హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే ఇక్కడ కూర్చొని ఈ ఉసిరి చెట్టు దగ్గర కూర్చుని ఉన్నానన్నమాట. అసలు చెప్పాను కదండి, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. అలాగే యజ్ఞ యజ్ఞశాల కూడా ఉంది చూసారా నా పక్కనే. ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి చూడ్డానికి. అందుకోసమని మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. ఇక్కడైతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అద్దాల మేడ అనమాట అండి. ఇది కన్యకా పరమేశ్వరి గుడి లోపలే ఉంటుందన్నమాట. అంటే గుడి పక్కనే ఒక బిల్డింగ్లో అద్దాల మేడ అని ఉంటుందన్నమాట. అందులోకి వెళ్తే ఎంత బాగుందో చూడండి. అసలు మనకి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా ఉంటుందన్నమాట. అద్దాల మేడ అని ఈ ఒక్క రూమ్ లాంటిది ఉంటుందన్నమాట. అందులోకి వెళ్తే ఇంత చిత్ర విచిత్రంగా అమ్మవారి ఫొటోసే కానీ, అలాగే మనకి మిర్రర్స్ పెట్టి ఉంచుతారు. అన్నీ కూడా కలర్ఫుల్గా ఉంటాయన్నమాట అండి. మనకి రూమ్లో చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి. ఇక్కడ ఎన్నో దేవుళ్ళు ఫొటోస్ ఉంటాయన్నమాట. అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటాయన్నమాట బొమ్మలు. మనం చూసుకుంటూ వెళ్ళొచ్చు. అలాగే లైటింగ్ ఉంటుంది, అలాగే సాంగ్స్ పెట్టి ఉంటారనమాట ఈ లోపల. చాలా బాగుంటుందండి. అదంతా కూడా మీకు కూడా చూపిద్దామనేసి చూపిస్తున్నాను చూడండి. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. ఒక ఒకరు కూర్చుని ఉన్నారు లోపల. ఆయన టికెట్ తీసుకొని పంపించారనమాట. టికెట్ కాస్ట్ ఎంతో కాదండి, జస్ట్ టెన్ రూపీస్ మనిషికి. మనం లోపలికి వెళ్ళి కాసేపు అదంతా చూసుకుని రావచ్చు అనమాట. అలాగే నేను మీకు చెప్పాను కదా, ఒక అమ్మవారి గుడి లోపలే ఒక ప్లేస్ చూపిస్తాను మీకు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి అమ్మవారితో పాటు వీరు కూడా అంటే దంపతులు అన్నమాట. అమ్మవారి తల్లిదండ్రులే కానీ, అలాగే తన బంధువులు కానీ అలా అగ్నికి ఆహుతి అయిన వాళ్ళని అక్కడ ఉంచారనమాట అండి. అలాగే నేను ఇక్కడ ఎన్నో ప్లేసెస్ చూపించాలనేసి ఈరోజు థర్డ్ పార్ట్గా నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. అలాగే చూడగానే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. నేను చాలా కష్టపడి వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం ద్వారా మీరు మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
మా కష్టం ఎంత అంటే చెప్తానండి. నేను వీడియో షూట్ చేసుకోవాలి, దాన్ని ఎడిటింగ్ చేయాలి, అలాగే వాయిస్లు ఇవ్వాలి. అప్లోడ్ చేయడానికి రెడీ చేసుకున్న తర్వాత గంటలు గంటలు దీనికి టైము స్పెండ్ చేసి దీన్ని సేవ్ చేసుకుని అప్లోడ్ చేయడానికి వెళ్ళాలి. అప్లోడ్ చేసిన తర్వాత కూడా ఎన్నో ఉంటాయన్నమాట అండి. తమ్నేలే కానీ అలాగే హ్యాష్ ట్యాగ్స్ అని ఇలా ఎన్నో ఎన్నో ఉంటాయి. అవన్నీ చేసుకుంటేనే మీ దాకా ఈ వీడియో అనేది వస్తుంది. ఇవన్నీ కూడా నేనే కష్టపడి చేసుకుంటున్నాను అనమాట అండి. నాకు ఎవరు అంటే వీడియో అయితే మా వారు తీసి పెడుతూ ఉంటారు, కానీ ఈ అప్లోడ్ చేయడము, ఈ ఎడిటింగ్లు, అలాగే వాయిస్ ఇచ్చుకోవడము, ఆ వీడియో యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసుకోవటం, ప్రతి పిన్ టు పిన్ను నేను నా వర్క్ వల్లే మీ దాకా ఈ వీడియో అనేది వస్తుందన్నమాట. నాకు తెలిసినంత మటుకు నేను అన్నీ కూడా చూసుకొని ఈ విధంగా వీడియో షూట్ చేసుకొని అప్లోడ్ చేసుకుంటున్నాను. అందుకనే చెప్తున్నానండి, మన ఛానల్ని చూడగానే ప్లీజ్ ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి, ఒక లైక్ ఇచ్చి. నాకైతే ఈ ప్లేస్లు అన్నీ కూడా చాలా బాగా అనిపించినాయి. అందుకనే మొత్తం అంతా కూడా మీకు చూపించాలి. అందరూ చూసిన వాళ్ళే ఉండరు కదా, ప్రతి గుడి అందరూ చూసిన వాళ్ళే ఉండరు కదా అనే ఒక ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కటి కూడా మీకు చూపిస్తూ నేను వివరిస్తున్నాను, అంతేనండి. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల అయితే మాత్రం అమ్మవారు గుళ్ళు చాలానే ఉన్నాయి. అంటే యజ్ఞశాల అంటారు కదా, హోమం చేసేది, అది ఉంది. అలాగే అమ్మవారు ప్రతి చోట కూడా ఎక్కడో ఒక చోట ఉంటూనే ఉన్నారనమాట అండి. మరో చోట అయితే నేను మీకు చూపిస్తాను చూడండి. అమ్మవారిని అమ్మవారు అగ్నిలో ఆహుతి అయ్యారు కదా, ఆ టైప్లో ఇక్కడ ఒకటి గుడి అయితే ఉంది, మీకు చూపిస్తాను రండి. చూపిస్తున్నాను చూడండి, ఇదేనమాట అండి అమ్మవారిని. మన అంటే అమ్మవారు అగ్నిలో ఆహుతయ్యారు కదా, ఆ టైప్లో చుట్టూ అగ్నిలాగా ఉండి అమ్మవారు మధ్యలో ఉన్నట్టుగా ఉంటుందన్నమాట అండి ఇక్కడ ఈ గుళ్ళోని. అయితే ఇక్కడే హోమాలు కూడా చేస్తూ ఉన్నారనమాట అమ్మవారి దగ్గర. ఈ విధంగా ఇక్కడైతే ఉంది, చూసారు కదా. ఎలా అనిపించిందండి మన వీడియో?